హాయ్ అండి, Shilpa embroidery and tailoring స్వాగతం. ఈ డిజైన్ బ్లౌజెస్ మొత్తము మగ్గం వర్క్ బ్లౌజ్లు అవి ఉన్నాయి. ఇవన్నీ కలిపేసి ఒక్కరివేనండి ఈ బ్లౌజెస్ మొత్తము. దీంట్లో మీకు బ్లౌజెస్ చూపించుకుంటూ cost ఎంత ఉంటుంది అనేది మీకు క్లియర్గా చెప్తాను. అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి హెవీగా ఉన్న బ్లౌజెస్, నార్మల్గా ఉన్న బ్లౌజెస్, అలాగే మామూలు బ్లౌజెస్కి cost ఎంత ఎంత ఉంటుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వన్ లైక్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి. ఇక్కడ చూడండి బ్లౌజ్ ఎంత బాగుంది, అలాగే హెవీగా కూడా ఉంది. ఈ బ్లౌజెస్ వచ్చేసి శారీస్ తీసుకొని మదీనాలో తీసుకున్నారంట వాళ్ళు. అంటే శారీకి మ్యాచింగ్ శారీ తీసుకెళ్ళి మ్యాచింగ్ చూసుకొని వాళ్ళు తెచ్చుకున్నారనమాట. వేయించుకోలేదు, వాళ్ళు వేసినవి ఉంటాయి కదా అవి తెచ్చుకున్నారు. బ్యాక్ వచ్చేసి మామూలుగా కొంచెం సింపుల్గానే వచ్చేసింది, అంత హెవీగా లేకుండా. అంటే బ్యాక్ చిన్న చిన్న బూటీస్ తోటి వచ్చేసింది. హ్యాండ్ మాత్రం చాలా హెవీగా వచ్చింది.
హ్యాండ్ హెవీగా ఉన్న బ్లౌజెస్కి అయితే త్రీ ఫిఫ్టీ తీసుకుంటాను, ఎందుకంటే హ్యాండ్ అడ్జస్ట్ చేసి వేసుకోవడానికి చాలా టైం పడుతుంది. పూసలు స్టోన్స్ అవి ఇవి ఉంటాయి కదా, విత్ కొంచెం అడ్జస్ట్ చేసి వేయడానికి చాలా టైం పడుతుంది. అలాగే నార్మల్గా బ్లౌజ్ ఉంది మగ్గం వర్క్ అంటే త్రీ హండ్రెడ్ తీసుకుంటాను, అంటే హ్యాండ్ ఆల్ ఓవర్ లేకుండా.
శారీకి టాజిల్స్ వేసాను చూడండి. వేసిన తర్వాత మాత్రం లుక్ చాలా చాలా బాగుంది శారీకి. అంటే త్రీ కలర్స్తో వేసాను, గోల్డ్ అలాగే శారీలో ఉన్న త్రీ కలర్స్తో కలిపి వేసాను. లుక్ అయితే చాలా చాలా బాగుంది రియల్గా అయితే వీడియో కన్నా. టాజిల్స్లో కూడా two fifty, three hundred, three fifty రేంజ్లో తీసుకుంటాను. అంటే శారీని బట్టి తీసుకుంటాను అనమాట. వాళ్ళు హెవీగా కావాలి అనుకుంటే హెవీగా వేసిస్తాను. ఇలా వచ్చింది మొత్తము. దీనికైతే త్రీ హండ్రెడ్ తీసుకున్నాను. ఇది నెక్స్ట్ ఇంకొకటి బ్లౌజు, ఇది కూడా హ్యాండ్ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. కొంచెం హెవీగా స్టోన్స్ తోటి వచ్చింది. ఇది ఫస్ట్ చూపించింది నీట్గా ఉంది, ఇది వచ్చేసి కొంచెం పూసలు కొంచెం హెవీగా ఉంది. ఇది కూడా చాలా బాగుంది శారీ కూడా. హ్యాంగింగ్స్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఇచ్చాను. శారీ వచ్చి ఇలా ఉంటుంది, లోపల మొత్తము ఆరెంజ్ కలర్లో ఉంది. ఆ శారీకి బార్డర్ బార్డర్కి ఇలా మ్యాచింగ్ తెచ్చుకున్నారు. ఇది కూడా సేమ్ త్రీ ఫిఫ్టీ. ఇది వచ్చేసి మామూలుగా మీకు ఫస్ట్ చూపించాను కదా, దాంట్లో గోల్డ్ అనమాట, ప్యూర్ గోల్డ్. చాలా అంటే చాలా బాగుంది క్లాత్. మీకు వీడియోలో షైనింగ్ ఎక్కువ రావట్లేదు, కనిపించట్లేదు, కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుంది.
ఈ బ్లౌజ్ వచ్చేసి థ్రెడ్ పైపింగ్ అనమాట, లోడింగ్ పైపింగ్, ఖర్చు అనేది ఉండదు, మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది, బొటిక్ స్టైల్లో వస్తుంది. ఆ బ్లౌజ్కి వచ్చేసి టూ ఫిఫ్టీ. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి లెహెంగాలు. అంటే వన్ శారీలో టూ లెహెంగాలు కుట్టాను అనమాట. వాళ్ళది శారీ ఫంక్షన్ ఉండే. ఫస్ట్ అమ్మాయికి మేము ఇందాక ఫస్ట్ చూపించింది. ఇది వచ్చేసి ముగ్గురు అమ్మాయిలు, వీళ్ళకి చిన్న అమ్మాయికి నడుపు అమ్మాయికి ఇద్దరికి కలిపేసి ఇద్దరికి లెహెంగాలు కుట్టించారు. ఒకే శారీలో టూ లెహెంగాలు, అలాగే ఈ లెహెంగాలకి బ్లౌజెస్ కూడా కుట్టాను. అంటే ఒకటి కొంగు వచ్చింది, ఒకటి కట్టు లోపలికి ఉంటుంది కదా కట్టు కొంగు, దాంట్లో స్టార్టింగ్లో కొంచెం వర్క్ వేయకుండా వస్తుంది కదా అదొకటి, రెండు కలిపేసి రెండు బ్లౌజెస్ కుట్టాను. టూ లెహంగాలు టూ బ్లౌజెస్ ఇద్దరికి సరిపోయింది క్లాత్, ఎక్స్ట్రా వేరేది వాడకుండా. మీకు మామూలుగా కుట్టించుకోవాలి అని అనుకుంటే మాత్రము డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, మీకు ఎవరికైనా కుట్టించుకోవాలనుకుంటే వాట్సాప్ చేయండి. అలాగే ఇంతకుముందుకు నేను చెప్పాను కదా, మగ్గం వర్క్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ, అలాగే నార్మల్ మగ్గం వర్క్ వచ్చేసి త్రీ హండ్రెడ్, అలాగే మామూలుగా బ్లౌజ్ వచ్చేసి టూ హండ్రెడ్, థ్రెడ్ పైపింగ్ వేసింది అయితే టూ ఫిఫ్టీ. బ్లౌజెస్ నేను చెప్పిన ప్రైజెస్ మీకు నచ్చితే వాట్సాప్ చేయండి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే అడ్రస్ పెడతాను.